నమస్తే, welcome to Aadab TV. మహిళల్ని వ్యాపారవేత్తలను చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం indira mahila shakti అనే ప్రోగ్రామ్ను స్టార్ట్ చేసింది. దాంట్లో భాగంగా శిల్పారామంలో ఉన్న indira mahila shakti bazarలో ప్రస్తుతం మనమున్నాం. ఈ indira mahila shakti bazarలో మహిళలతో తయారు చేయించబడిన ఉత్పత్తులు కావచ్చు, హ్యాండీక్రాఫ్ట్స్ కావచ్చు, అదేవిధంగా చేనేత ఉత్పత్తులు కావచ్చు, ఆహార ఉత్పత్తులు కావచ్చు, పలు రకాల స్టాల్స్ అయితే ఉన్నాయి. నిర్వాహకులు ఎటువంటి వాళ్ళకి సదుపాయాలు కల్పించారు, ఏ విధంగా నడుస్తున్నాయి స్టాల్స్ అని చెప్పేసి తెలుసుకుందాం. లోపల ఇంకొక షాప్ దగ్గరికి వచ్చినాం మనం. ఇక్కడ మనం బ్లాక్ మెటల్ సంబంధించి కొన్ని వస్తువులు ఉన్నాయి, ఇంట్లో పెట్టుకునే వస్తువులు, దేవుళ్ళ బొమ్మలు కావచ్చు, ఇంట్లో షోకేస్ కోసం పెట్టుకునే వస్తువులు కావచ్చు. అడిగి తెలుసుకుందాం అసలు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎట్లా సేల్ జరుగుతుంది అని చెప్పేసి తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఇది షాపు ఎక్కడి నుంచి మీరు వస్తువులు తీసుకొచ్చారు, ఎక్కడి నుంచి తయారు చేస్తారు?
నాగోల్ మా యూనిట్ ఉండేనండి. నాగోల్‌లో ఓం నమః శివాయ గ్రూప్ మాది. అక్కడ మహిళా సంఘం నుండి నేను ఇక్కడికొచ్చాను. ఇక్కడ బాగా గవర్నమెంట్ కూడా చాలా బాగా హెల్ప్‌ఫుల్‌గా మాకు ఫుడ్ నుండి అన్నీ, అంటే ఔటర్స్ కూడా మామూలుగా అకామిడేషన్ అవి ఇవ్వడం, చాలా బాగా రెంట్ లేకుండా మాకు ఇక్కడ ఇవ్వడం అనేది రేవంత్ రెడ్డి గారికి చాలా ధన్యవాదాలు. అంటే ఇంత మహిళలకి మామూలుగా ఎక్కడో ఉండే మహిళలను కూడా తీసుకొచ్చి మాకు ఇలాంటివి ప్రొవైడ్ చేయడం అనేది చాలా గ్రేట్. ఇంకా ఇంకా చాలా ఎగ్జిబిషన్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు ఈ మధ్య మాకు. చాలా గ్రేట్ అనుకోవాలి. ఆ సీఎం మాకు ఇట్లా చేయడం కూడా మా అదృష్టంగా భావిస్తున్నాం మేము.
అంటే ఇట్లా గ్రూప్ లాగా సపోర్ట్ చేస్తున్నారా అట్లా?
అంటే అన్ని గ్రూపులకి అన్ని ఇండియాలో, సారీ, తెలంగాణలో ఉండే మొత్తం గ్రూప్స్ ఎన్ని గ్రూప్స్ ఉన్నాయో అన్ని గ్రూప్స్‌కి ఇక్కడ స్టాల్స్ ఇవ్వాలని, మళ్ళీ రైల్వే స్టేషన్స్‌లో ఇక్కడ సరిపోకపోతే రైల్వే స్టేషన్‌లో కూడా ఇంకా ఏర్పాటు చేస్తున్నారు. ఇంకా పనులు అవుతున్నాయి. మళ్ళీ మా కోసం అని సోలార్ సిస్టమ్, పెట్రోల్ బంక్స్ ఊర్లలో అలాంటివి కూడా చేస్తున్నారనమాట. మాకు సిటీ వాళ్ళకి మాత్రం ఇక్కడ ఇలా ఇచ్చారు. మళ్ళీ రూరల్ నుండి కూడా కొన్ని అవార్డ్స్ వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ అమ్ముకోవడము, రాగివి సంబంధించినవి, బిస్కెట్స్ కానీ ఏవైనా పిండి పదార్థాలు తయారు చేసే వాళ్ళని ఇక్కడ వరకు ఎక్కడో ఉండే కుగ్రామంలో ఉండే ఆడవాళ్ళని కూడా బయటికి తీసుకొచ్చి ఇక్కడ ప్రజెంట్ చేయడం అనేది, అంటే ఇక్కడ శిల్పారామంలో ఉన్న పబ్లిక్‌కి అమ్మాలనే ఉద్దేశం ఆయనకి రావడం అనేది ఇది గ్రేట్. అంటే ఇక్కడ ఎంతోమంది ఉన్నారు కానీ ఇప్పటివరకు ఏ సీఎంకి రాలేదు. అతనికి రావడం అనేది చాలా గొప్ప విషయం.
అంటే మీరు ఎక్కడి నుంచి తయారు చేస్తారు ఇవన్నీ?
ఇది మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉందండి మాకు నాగోల్లో. మేము ఉండేది కూడా నాగోలే. మా పొదుపు సంఘం కూడా నాగోలే. అంటే నాగోల్లో ఉండే పొదుపు సంఘాల వాళ్ళు ఇంకా ఇంకిద్దరు ముగ్గురు వర్కర్స్‌ని పెట్టుకొని మేము ఇది తయారు చేస్తూ ఉంటాం విగ్రహాలు.
అంటే ఇవి వస్తువులు అల్యూమినియం.
అల్యూమినియం మీద కాపర్ ఆక్సిడైజ్ అనమాట ఇవి విగ్రహాలు.
మామూలుగా ఎక్కువ బయట దేశానికి అట్లా ఇక్కడ ఉండే శిల్పారామం పబ్లిక్ ఎక్కువ తీసుకుంటారు ఇక్కడ. ఇప్పుడు ఈ మధ్య కాలంలో రాధాకృష్ణ, కృష్ణుడి బొమ్మలు పెట్టుకోవడం ఇంట్లో ఫ్యాషన్ కదా, ఎక్కువ షోకేస్ పీసెస్, గిఫ్ట్ ఐటమ్స్ ఇలాగా బాగా యూజ్ అవుతుంటాయి.
ఇప్పుడు ఇట్లాంటి ఐటమ్స్ బయట కూడా దొరుకుతాయి కదా. ఇప్పుడు మీ సపరేట్ ఈ శక్తి బజార్లో బయట వాటికి దానికి డిఫరెన్స్ ఏంటి? ప్రైస్ కావచ్చు, ఇది మన అమ్మేట.
ప్రైజెస్ కూడా మాకు చాలా తక్కువ ఉంటాయండి. ఇది అంటే ఇది మేము ఓన్గా మేమే చేసుకుంటాం కాబట్టి మేము మామూలుగా బయటికన్నా చాలా తక్కువ రీజనబుల్లే అమ్ముతాం ఇక్కడ. ఎక్కువ ప్రైస్ ఏమి పెట్టం మేము ఇంకా. ఎందుకంటే మాకు స్టాల్స్ కూడా ఫ్రీగానే ప్రొవైడ్ చేస్తారు. స్టాల్ రెంట్ ఏం కట్టుకునే అవసరం ఉండదు కాబట్టి ఇక్కడ మేము మామూలుగా కస్టమర్స్కి తక్కువ రేటుకే అమ్ముతున్నాం.
ఇప్పుడు గవర్నమెంట్ స్టార్ట్ చేసి ఈ బజారు దాదాపు 5 months కావస్తుంది. మీరు ఎప్పుడు పెట్టారు ఇది?
నాకు మాత్రం మార్చి 16th ఇచ్చారండి. అంటే మార్చి 17th నుండి స్టార్ట్. అంటే కొంతమందికి బిఫోరే డిసెంబర్లోనే ఇచ్చారు, కొంతమందికి తర్వాత వర్క్ అవ్వలేదని మళ్ళీ పిలిచి మార్చిలో ఇచ్చారు మాకు.
ఎట్లా ఉంది మరి మీ రెస్పాన్స్ ఎట్లా ఉంది?
ఇప్పుడు పర్వాలేదండి. సాటర్డే సండే ఇక్కడ ఎక్కువ, సాటర్డే సండే ఎక్కువ క్రౌడ్ ఉండడం వల్ల ఇక్కడ బాగానే జరుగుతుంది బిజినెస్.
కష్టం.
సాటర్డే సండే ఎక్కువ ఉంటుంది, ఈవినింగ్స్ ఎక్కువ పబ్లిక్ వస్తున్నారు. ఇప్పుడు సమ్మర్ కాబట్టి కవర్ అయిపోయింది అట్లా.
లోన్ ఏమన్నా తీసుకున్నారా అండి?
లోన్ తీసుకున్నామండి. మహిళా సంఘం నుండి ప్రతి 2 ఇయర్స్కి ఒకసారి లోన్ వస్తుంది మాకు. అది కాకుండా వేరే లోన్స్ కూడా ఉంటాయి మాకు, అవి కూడా కట్టుకుంటూ ఉంటాం. తీసుకుని ఇందులో ఇన్వెస్ట్ చేస్తూ అది కట్టుకుంటూ ఉంటాం.
చెప్పండి అమ్మ, ఎప్పుడు పెట్టారు షాపు? మీకు ఎట్లా ప్రోత్సాహం లభిస్తుంది గవర్నమెంట్ నుంచి?
నమస్తే, నా పేరు పద్మ. మేము ఆసిఫాబాద్ కొమరంభీం జిల్లా నుండి వచ్చినాం. మేము మహిళా గ్రూప్ వాళ్ళం. మహిళల్ని ఇక్కడికి మహిళలు అయితే ఏదైతే తయారు చేసుకుంటారో అది తీసుకొచ్చి ఇక్కడ గవర్నమెంట్ మాకు స్టాల్ ఇచ్చి మమ్మల్ని పెట్టింది. చాలా బాగుంది. ఇలా బాగానైతే నడుస్తుంది. ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్కరిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టింది. చాలా బాగా చేసుకుంటున్నాం. మేము ఏదైతే 10 మందిని తయారు చేసేది ఉందో అది తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసాం.
ఇప్పుడు మీరు ఈ వస్తువులు మీరే తయారు చేస్తారా?
మేము తయారు చేస్తాం.
ఎక్కడ?
గవర్నమెంట్ మాకు లోన్ ఇచ్చిందిగా, ఆ లోన్ పెట్టుబడి పెట్టుకొని మేము తయారు చేసి మేమే అమ్ముకుంటాం.
అంటే ఇప్పుడు సంఘంలో ఎంతమంది ఉంటే అంతమందికా, లేకపోతే ఎట్లా సెలెక్ట్ చేసుకుంటారు?
లేదు లేదు, 10 మంది ఉన్నాం కాబట్టి 10 మంది 10 రోజులు 20 రోజులు అట్లా వచ్చి ఉండి వెళ్ళిపోతాం. మళ్ళీ ఎవరి వంత వచ్చినప్పుడు వాళ్ళు ఉండి చేసుకొని వచ్చిన లాభం నా పరింత పని చేసుకుంటున్నాం.
ఓకే ఓకే, ఒక సంఘంలో వాళ్ళందరినీ ప్రోత్సహించడం, అందరికీ షేర్ చేయడం కోసమే బిజినెస్.
ఒక సంఘంలో మేము 10 మంది అలా
ఓకే ఓకే. అంటే ఇప్పుడు ఈ క్లాత్స్ అనేవి మ్యానుఫ్యాక్చరింగ్ కూడా మీరే చేస్తారా?
మేమే మొత్తం తయారీ మాది. మొత్తం తయారీ అంతా మేమే చేసుకుంటున్నాం.
ఏమేమి లభిస్తాయి మీ దగ్గర?
కోటు, ష్రగ్, పోంచో, చిన్నపిల్లల డ్రెస్సులు, ఇట్లా మిడ్డీ అన్నీ, ఇంకా టేబుల్ మ్యాట్ కానీ టీవీ కవర్ కానీ అన్నీ ఉంటాయి.
ఇప్పుడు ఈ క్లాత్ ఏ టైప్ ఇది?
కాటన్ క్లాత్ ఉంటుంది.
కాటన్ క్లాత్
పూరా కాటన్ క్లాతే.
ఎక్కడి నుంచి సేకరిస్తున్నారు ఇది మన మ్యానుఫ్యాక్చరింగ్?
కాటన్ మాకు నర్సాపూర్ నుండి మెటీరియల్ వస్తుంది. దీన్ని తయారీ మేమే చేసుకుంటాం.
మీరే చేస్తారా?
మేమే చేసుకుంటాం.
మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యే కాస్ట్ అంతా.
మేమే మొత్తం మాదే. ఇంకా
ఇప్పుడు ఎట్లా ఉంది స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు?
చాలా బాగుంది.
కస్టమర్స్?
రెస్పాండ్ అవుతున్నారు. చాలా బాగా నడుస్తుంది. మాకైతే బాగుంది.
ఇంకా ఇక్కడ నిర్వాహకులు కానీ ఇంకా ఇంకా ఎట్లాంటి సదుపాయాలు మీకు కల్పిస్తున్నారు? ఇంకా ఎట్లాంటి ఏమైనా చేస్తే ఉంటుందా బాగుంటుంది?
అన్నీ బాగానే అన్నీ బాగానే ఉన్నాయి.
అన్నీ బాగున్నాయి.
అన్నీ బాగున్నాయి. ఓకే.